హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి దేవుని యొక్క నామాన్ని మహిమపరుద్దాం. అదేవిధంగా మన మధ్యకి విచ్చేసిన మన నియోజకవర్గ నాయకులు మన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని యొక్క నామాన్ని మహిమపరుద్దాం. అదేవిధంగా మన మధ్యలో వచ్చేసిన అదేవిధంగా కేపీహెచ్బి కార్పొరేటర్ గారు మందాడి శ్రీనివాస్ అన్న గారిని, అదేవిధంగా విజయపాల్ గారు, అదేవిధంగా పవన్ అన్న గారు వచ్చి
ఆ రోజు తమ్ముడు డేవిడ్ వీళ్ళు కూడా వచ్చారు. కృష్ణారావు గారిని అఖండ మెజార్టీతో గెలిపించింది, ఓటు వేయండి అని పబ్లిక్గా చెప్పారు. సార్ ప్రోటోకాల్ ఉంది కదా అన్నాను. ఏం కాదులే అన్నారు. దేవుని మహాకృపను బట్టి వారు గెలిచారు. పార్టీ కూడా గెలిస్తే బాగుండేది, బట్ ప్రే చేద్దాం, దేవుడు మరొక అవకాశం పార్టీ కూడా ఇస్తారని. కనుక వారు దీవించబడాలి, అలాగే రక్షింపబడాలి. అలాగే నవీన్ రావు గారు కూడా ఇక్కడ చూశాను నేను, విన్నాను చాలాసార్లు బ్రదర్ గురించి కూడా. మీరందరూ కూడా దీవించబడాలి. మన క్రైస్తవులకు అందరికీ వారు చాలా ప్రేమించే వ్యక్తులు, దేవుణ్ణి దేవుని ప్రజలు ప్రేమించే వ్యక్తులు గెలవాలని ఎప్పుడు అయ్యా
సహోదరుని బట్టి మీ సన్నిధిలో ప్రార్థన చేయిస్తున్నాము తండ్రి. గత మూడు సార్లుగా ప్రభు, ఇది నాలుగవ సారిగా ఎమ్మెల్యేగా మా యొక్క కూకట్పల్లి కాన్స్టిట్యున్సీకి ఒక వరముగా మీరు ఇచ్చి ఉన్నారు ప్రభు. అందును బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. నాయకుడు అంటే ప్రజలను ప్రేమించేవాడిగా ఉంటున్నారు ప్రభు. ఇదిగో మా నాయకుడైతే తండ్రి నీకు స్తోత్రం, ఒక బెస్ట్ లీడర్గా మాకు ఇచ్చారు. మమ్మల్ని ప్రేమిస్తున్నారు, మా క్రిస్టియన్ కమ్యూనిటీని గుర్తించారు ప్రభువ. వారి యొక్క భోజనాలు బట్టలు ముఖ్యమని కాదు, కానీ మా మీద వారికున్న ప్రేమను క్రియారూపంగా ఈరోజు చూపించారు ప్రభువ. ఇట్టి ప్రేమ వారు కలిగినందుకు తండ్రి వారి నాయకత్వం ఇంకను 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 యేసు నామములో వర్ధిల్లును గాక. తిరుగులేని నాయకుడుగా మంత్రిగా ప్రభువా నీ కుమారుడు ఆశీర్వదించబడును గాక. నీ కృపా సన్నిధి నీ బిడ్డ మీద ఎల్లప్పుడూ ఉండును గాక. తండ్రి నీకు వందనాలు. వారిని తాతగారుగా దీవించారు, వంశాన్ని ప్రభు విస్తరింప చేయడానికి ఇష్టపడ్డారు ప్రభువ. అందును బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. దేవా, కాన్స్టిట్యున్సీలో ఉన్న సేవకులందరము కూడా నీ కుమారుడు కొరకు మేము చేయిస్తున్న ఆ ప్రార్థనలు వారి కుటుంబంలోనూ వారి నాయకత్వంలోనూ.
కూకట్పల్లి నియోజకవర్గం ఐక్య క్రిస్మస్ వేడుకలు ఈ రీతిగా మా ప్రియులు కృష్ణారావు గారు కార్యకర్తలు అందరు ఇక్కడికి వచ్చారు. అయ్యా వారిని మీ కృపలో కాచి కాపాడి ఎమ్మెల్యే గెలిచి దీవించండి, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. రీసెంట్గా వారి ప్రమోషన్ అనగా మనవడిని ఇచ్చారు. ఆ బిడ్డను కూడా దీవించి మంచి ఆరోగ్యం ఇచ్చి నీ దయలో మనుషుల దయలో వర్ధిల్లి మంచి ఆరోగ్యము జ్ఞానము వివేచన బిడ్డకి ఇవ్వండి. మా ప్రియులు.
స్వామి గారు రండి.
ఆ తర్వాత ఓఎంకే రాజు గారు, ఆశీర్వాదం గారు,
వీడియోస్ రికార్డ్ అవుతుంది.
అదేవిధంగా జాన్ పాల్ గారు. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు సైలెంట్గా ఇంట్లో చేసుకుంటున్నట్టుంది తెలుసా, గట్టిగా చప్పట్లు కొడదాం. అదేవిధంగా లాల్బాబు గారు, మోహన్ గారు, రండి రండి ప్లీజ్. అరే
ఓకే.
అదేవిధంగా విజయ్ కుమార్ గారు, అదేవిధంగా డాక్టర్ సుధాకర్ గారు,
ఓకే.
Thank
okay.
Sudhakar గారు,
కొంచెం
బ్యాక్ ఆశీర్వాదం గారు,
ఓకే. రాజుగారు మీరు జరగండి. ఓకే.
వెంకటరాజు. చిన్న ముగింపు ప్రార్థన.
ఒక్క నిమిషం.
అందరూ కూడా చప్పట్లు కొడదాం. ఈ క్యాలెండర్స్ అన్నీ మీ అందరికి కూడా తర్వాత ఇవ్వబడతాయి.
రత్నమనా.
గారికి, జూపల్లి సత్యనారాయణ గారికి, మందాడి శ్రీనివాసరావు గారికి, శిరీషా బాబురావు గారికి, సబియా గౌసుద్దీన్ గారికి, ఢిల్లీ కాన్ఫరెన్స్ నుంచి మొట్టమొదటిసారి వచ్చారు. అనేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కూకట్పల్లి కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి యేసు ప్రభు భక్తులందరూ కూడా ఒక యూనిట్గా, చాలా మంది అనుకుంటారు కూకట్పల్లి కాన్ఫరెన్స్కి వచ్చే లోపల మా కార్పొరేటర్లు తొమ్మిది మంది తొమ్మిది మంది ఉంటాం, యూనిట్గా ఉంటారు. అట్లనే కూకట్పల్లి కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి పాస్టర్స్ అందరూ కూడా యూనిట్గా ఉండడం అనేది ఇతర కాన్ఫరెన్స్ వాళ్ళకి ఆశ్చర్యం కలుగుతాం, ఇంత యూనిట్ ఎట్లా ఉంటారని. ఎక్కడ కూడా ఒక కూకట్పల్లి మా కాన్ఫరెన్స్లో మా పాస్టర్స్ అనేటటువంటి ఒక మీటింగ్ పెట్టుకున్న సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. ఏ కాన్ఫరెన్స్ ఆ డివిజన్లో పెట్టుకుంటారు తప్ప అందరూ ఏకమై నెలకు ఒకసారి మనమందరం యూనిట్ కలుసుకొని మన కష్ట సుఖాలు తెలుసుకోవాలన్నటువంటి ఒక మంచి ఆలోచన అయితే డేవిడ్ గారు చెప్పారో దానికి పూర్తి సహసహకారాలు పూర్తి అంది అని నేను కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మార్నింగ్ ఏడు గంటల లోపల యేసు ప్రభువును మొక్కే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఎంతమందిలో మార్నింగ్ ఏ సెవెన్ లోపల మొక్కేవాడిని నేను ఏడు గంటల లోపల యేసు ప్రభు యేసు ప్రభు మొక్కుంటాను, అల్లా మొక్కుంటాను, వెంకటేశ్వర స్వామి. మొట్టమొదటిసారి నా సీట్లో కూర్చున్నప్పుడు ఫస్ట్ నా ఫాదర్ తర్వాత ఈ ముగ్గురు భగవంతులను మొక్కి సీట్లో కూర్చుంటాను ప్రజాసేవ చేయడానికి. ఎందుకంటే అందరూ కూడా ఇలా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ఎందుకు అనుకుంటాం మనం, యేసు ప్రభు పుట్టినటువంటి ఎప్పుడైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు అనేది యేసు ప్రభు పుట్టినటువంటి డే కాబట్టి. అంతకుముందు మన డేట్లు లేవు. కృష్ణ మొట్టమొదటిసారి ఈ డేట్లు మన ఏం అంతకుముందు ఏం ఏం తెలుసో పోయి ఏం చేయాలో తెలియదు. ఆ మహనీయుని పుట్టిన పరిపాలన ధర్మార్థంగా ఇలా దేశంలో నాలుగు వందల యాభై కోట్ల మంది భక్తున్నారంటే అంత తక్కువ కాదు. ఏ దేశం పోయినా, ఏ రాష్ట్రం పోయినా, ఎక్కడ పోయినా ఒక ప్రశాంతత. అందులో మన భారతదేశంలో యూనిటీగా ఉన్నటువంటి దేశం మన భారతదేశం ఒకటే. సరే, ఈనాడు మన రాజకీయ పరంగా కులాలకు మతాలకు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు చూసాం. అందుకొరకే పాస్టర్స్ అందరూ కూడా బోధకులు ప్రతి సండే సండే భక్తులకు భగవంతుడు చేసినటువంటి గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఆ వన్ అవర్ టూ అవర్స్ మనం సండే సండే నేను ఎప్పుడు కూడా సువార్తక్క ఇంటికి వెళ్తాను. ఎప్పుడు ఎలక్షన్ల ముందు మా అక్క ఎప్పుడు చూస్తూ ఉంటుంది, ఆశీర్వాదం ఇచ్చినప్పుడు చాలా బ్రహ్మాండంగా నేను ఇప్పుడు నాకు పదిహేను ఏళ్ళ నుంచి మా సువార్తక్క ఆశీర్వాదం తీసుకున్నాను ఎలక్షన్లో. ఎందుకంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు ఎవరొకరు చర్చికి వెళ్ళాలన్నటువంటి ఆలోచన. నేను డేవిడ్ గారు వచ్చిన తర్వాత చెప్పాను, కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పాస్టర్సే కానీ భక్తులకే కానీ ఏ ఆపద వచ్చినా నేనున్నాను, కాపాడుకునే బాధ్యత నేను మా కార్పొరేటర్లు తీసుకుంటా ఉన్నాం, తీసుకుంటాం. నేను చెప్పి ఈ రోజున చిన్న సంస్కారం ఏం కాదు, ప్రభుత్వం పరంగా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత పాస్టర్ గారు చెప్పినట్టు నిజంగా హిందూ ముస్లిం క్రైస్తవులు ఒక క్రిస్టమస్ పండుగ వస్తే నిరుపేద ఉన్నటువంటి క్రైస్తవులు ఉన్నటువంటి నిరుపేదలు చాలా మంది ఉంటారు. కనీసం బట్టలు కొనుక్కోలేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అటువంటి దానికి కేసీఆర్ గారు మొట్టమొదటి భారతదేశంలోనే క్రైస్తవులకు కూడా బట్టలు ఇవ్వాలి, నిరుపేదలకు ఇవ్వాలని మొట్టమొదటిసారి కేసీఆర్ గారి నాయకత్వంలో భక్తులకు బట్టలు ఇప్పించే కార్యక్రమం సుమారుగా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో పదివేల మందికి మనం ప్రతి ఇయర్ ఇచ్చేవాళ్ళం, ప్రతి సంవత్సరం మనము ఇచ్చేవాళ్ళం. అదే క్రైస్తవులు కాకుండా ముస్లిమ్స్ రంజాన్ పండుగ వస్తే ఇచ్చేవాళ్ళం, అదేవిధంగా బతుకమ్మ పండుగ వస్తే ఇచ్చేవాళ్ళం. కానీ దురదృష్టం మరి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవన్నీ పోయినాయి. పోయిన సంవత్సరం ఆరో తారీఖు నాడు మూడో తారీఖు నాడు గెలిచాం, ఇరవై ఐదు తారీఖు పండుగకి ఇస్తారని ఎక్స్పెక్ట్ చేశాం. అవి మా పాత ఉన్నటువంటి ఇచ్చారు, ఈసారి అయితే మొత్తం ఎగ్గొట్టారు. ఆ ఫోటోలు తీసి నా మా వాళ్ళ ఫోటోలు వేసుకుని ఇచ్చారు. ఈసారి మొత్తం ఎగ్గొట్టారు. ఏదో లక్ష రూపాయలు ఇచ్చినట్టుగా చేసి చేతులు దులుపుకున్నారు. ఇది మనం చేస్తున్నటువంటి సమస్య.
ఇది కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మతాలకు అతీతంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఒకటే తీరు ఉండాలి, మన హైదరాబాద్ నగరంలో ప్రశాంతత ఉండాలి అనేటువంటి ఆలోచనతో గొప్ప మనసుతో చేసినటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు మా కేసీఆర్ గారు, మనందరి కేసీఆర్ గారు. ఈరోజు చూస్తూ ఉంటే ఎప్పుడు ఏ మతం పేరు మీద ఎవరు వచ్చి మన చర్చి కాడ గడబడి చేస్తున్న ఒక భయభ్రాంతులా ఉండే పరిస్థితి వచ్చింది. అందుగురించి నేను పాస్టర్స్ కూడా చెప్తా ఉన్నాను, మీ ఎమ్మెల్యే బతుకున్నంత వరకు మీ దగ్గరికి ఎవడు వచ్చినా నేను ఉంటానని చెప్పి కూడా మీ అందరికి మాటిస్తా ఉన్నాను. ఎవరి బెదిరింపులకు కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మా కార్పొరేటర్ కూడా ప్రతి డివిజన్లో మన కార్పొరేటర్స్ ఉన్నారు, ఎక్కడ కూడా భయపడద్దు. ఏ రకమైన దాడులు జరిగినా ఫస్ట్ మాధవరం కృష్ణారావు ఎంబడి ఉంటాడని చెప్పి కూడా నేను మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఎవరు భయపడద్దు. మన భారతదేశం, మన తెలంగాణ, మనం చూసి వేరే కాన్స్టిట్యూన్సీలో కూడా ఈ రకంగా అందరూ ఏకమై అందరూ కూడా యూనిట్గా ఉండే విధంగా కూడా చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు డేవిడ్ చెప్పాడు, ప్రతి డివిజన్లో ప్రతి ఒక్క నెల ఒక గెట్ టుగెదర్ పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి చేసుకుందాం, లంచ్ లేకపోతే ఏదో.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.